ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని ప్రతి నామం అదో అనంత విజ్ఞాన సాగరం లాంటిది.
నిజం.
ఒక్కో నామాన్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తే ఆ పరాశక్తి తత్వాన్ని కొద్దిగానైనా మనం స్పృశించినట్టే.
అవును.
ఈరోజు మనం చాలా భక్తి శ్రద్ధలతో శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల
అనే ఒక దివ్యనామం లోతుల్లోకి వెళదాం.
నమస్కారం. ఇది నిజంగా చాలా గంభీరమైన నామాల్లో ఒకటి.
అవును.
ఇందులో శుద్ధ విద్య, అంకుర, ద్విజ, ఆ తర్వాత ద్విజపంక్తి, ఈ పదాల వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను కొంచెం విశ్లేషిద్దాం.
తప్పకుండా.
వింటుంటేనే ఆసక్తిగా ఉంది. ఒక్క నామంలోనే జ్ఞానం, దాని పుట్టుక, పెరగడం, బయటకు రావడం, ఇన్ని విషయాలు ఎలా ఇమిడి ఉంటాయో తెలుసుకోవాలి. సరే, ఈ నామ సౌందర్యాన్ని, పవిత్రతను కొంచెం లోతుగా చూద్దాం.
ప్రారంభిద్దాం.
అసలు ఏంటి శుద్ధ విద్య? దీని ప్రత్యేకత?
శుద్ధ విద్య ఆ పేరులోనే ఉంది చూడండి, అత్యంత పరిశుద్ధమైనది. అంటే మలినం లేని జ్ఞానం. ఇదే అంతిమ సత్యం.
అంతిమ సత్యమా?
అవును. దీన్నే శ్రీవిద్య అని కూడా అంటారు, బ్రహ్మవిద్య అని కూడా అంటారు. అంటే వేరే విద్యలు మనకు లోకంలో బ్రతకడానికి లేక తాత్కాలిక ఆనందాలకు పనికొస్తాయేమో, కాని ఈ శుద్ధ విద్య ఒక్కటే జీవుణ్ణి సంసారం నుంచి విడిపించి మోక్షమార్గాన్ని చూపిస్తుంది. భేదం లేనిది అనడంలో చాలా లోతైన అర్థం ఉంది. పరమాత్మ, ఆయన శక్తి ఇవి వేరువేరు కాదు, రెండూ ఒక్కటే అనే అద్వైత స్థితిని అనుభవంలోకి తేవడమే ఈ జ్ఞానం.
ఓహో, అద్వైత జ్ఞానం.
సరిగ్గా. దేవి ఎలా దీన్నిస్తుందంటే తన చిరునవ్వు ద్వారా. ఆ చిరునవ్వుతోని ఈ జ్ఞానామృతాన్ని వెదజల్లి భక్తుల్లో ఉండే అజ్ఞానమనే చీకటిని పోగొడుతుంది.
ఆహా, ఎంత అద్భుతమైన భావన! ఆ అమ్మవారి చిరునవ్వు కేవలం అందానికే కాదు, అది అజ్ఞానాన్ని పటాపంచలు చేసే జ్ఞానకిరణమనమాట. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
అవును.
మరి ఇంత శక్తివంతమైన జ్ఞానం అది ఎలా మొదలవుతుంది? దాని మొలకెలా ఉంటుంది?
దానికి సమాధానమే తర్వాతి పదంలో ఉంది.
దేవి చిరునవ్వులో అంతిమ జ్ఞానం దాగి ఉందనే భావనను ఒక్కసారి మనం మనసులో పెట్టుకుంటే ఆ తల్లి కరుణ ఎంత అపారమో కదా!
నిజమే.
సరే, ఇప్పుడు నామంలోని తర్వాతి పదం అంకుర గురించి మాట్లాడుకుందాం. అంకుర అంటే మొలక కదా, ఆరంభం.
అవును, మొలక, ఆరంభం.
మరి ఈ శుద్ధ విద్యకు ఈ మొలకెత్తటం అనే భావనకు సంబంధమేంటి? అంటే జ్ఞానం ఎలా మొలకెత్తుతుంది?
మంచి ప్రశ్న అడిగారు. శుద్ధ విద్యాంకురం అంటేనే ఆ పవిత్రమైన జ్ఞానం మొలకెత్తడం. ఎలాగంటే ఒక విత్తనం భూమిని చీల్చుకుని పైకి వస్తుంది కదా, అలాగే మన లోపల ఆధ్యాత్మిక వివేకం మేల్కొనడమే ఈ అంకురం.
అవును.
ఆత్మ సాక్షాత్కారం వైపు మనం వేసే మొదటి అడుగు ఇది.
ఓహో,
దేవి తన కృపతో, తన చిరునవ్వుతో భక్తుల హృదయమనే పొలంలో నాటిన జ్ఞాన బీజం అది మొలకెత్తడమే ఈ అంకురం.
బావుంది.
యోగశాస్త్రపరంగా కూడా దీనికి అర్థముంది. మూలాధార చక్రంలో నిద్రపోతున్న కుండలిని శక్తి, గురువు అనుగ్రహంతో మేల్కొని పైకి ప్రయాణం మొదలుపెట్టడం, అది కూడా ఒక రకమైన అంకురమే.
ఆ, కుండలిని జాగరణ కూడానా?
అవును, ఇంకొక విశేషమైన అర్థం కూడా ఉంది. దేవి ఉపాసనలో, ముఖ్యంగా శ్రీవిద్యలో బాల, మాతంగి లాంటి చాలా దీక్షలున్నాయి.
అవును, విన్నాను.
అలా మొత్తం 32 రకాల ప్రధాన దీక్షలను శుద్ధ విద్యలు అంటారు. ఇవి జ్ఞానాన్ని ఇస్తాయి కాబట్టి వీటిని విద్యాంకురాలు, అంటే జ్ఞానపు మొలకలు అని కూడా అంటారు.
ఓ, 32 రకాల దీక్షలు, విద్యాంకురాలు. ఎంత అద్భుతంగా ముడిపెట్టారో! అంటే ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది విత్తనం మొలకెత్తినంత సహజంగా ఒక క్రమంలో జరుగుతుందన్నమాట.
సరిగ్గా.
ఈ జ్ఞానబీజం మనలో ఎప్పుడూ ఎలా మొలకెత్తుతుందో ఊహించడం కూడా కొంచెం కష్టమే కదా?
నిజమే, అది దైవానుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది.
మన జీవితంలో ఎప్పుడైనా సరే, చిన్నదో పెద్దదో, ఒక ఆధ్యాత్మిక మేలుకొలుపు, ఒక కొత్త విషయం అర్థమవడం, అలా మొలకెత్తిన అనుభూతి ఎవరికైనా కలిగిందేమో ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఆ క్షణం ఎలా అనిపించిందో తెలుస్తుంది.
మంచి ఆలోచన.
ఇక నామంలోని మూడో భాగానికి వద్దాం. ద్విజపంక్తి. ఇందులో ముందుగా ద్విజ అనే పదం.
అవును, ద్విజ.
ద్విజ అంటే రెండుసార్లు జన్మించినది లేదా వాడు అని అర్థమన్నారు కదా? వినడానికే చాలా ప్రత్యేకంగా ఉంది. దీనికి ఉదాహరణలేంటి?
అవును, ద్విజ అంటే రెండు జన్మలు కలది అని. మన శాస్త్రాల్లో ముఖ్యంగా మూడు ఉదాహరణలు చెప్తారు.
మూడు ఉన్నాయా? ఏంటవి?
ఒకటి పక్షులు. అవి మొదట గుడ్డుగా పుడతాయి. అది మొదటి జన్మ.
అవును.
కొంతకాలానికి ఆ గుడ్డు పగిలి పక్షి బయటకొస్తుంది. అది రెండో జన్మ. అందుకే పక్షులను ద్విజములు అంటారు.
ఓహో, అందుకేనా?
రెండోది బ్రాహ్మణులు. వారికి తల్లి కడుపున పుట్టడం మొదటిది, అంటే శారీరక జన్మ. తర్వాత ఉపనయన సంస్కారం చేస్తారు కదా, అప్పుడు వారికి వేదం చదివే అర్హత వస్తుంది, గాయత్రీ మంత్రం ఉపదేశిస్తారు. అది వారికి రెండో జన్మ, ఆధ్యాత్మిక జన్మ.
అంటే జ్ఞానం ద్వారా వచ్చే జన్మ.
అవును, అందుకే వారిని ద్విజులు అంటారు. జ్ఞానం, సంస్కారం వీటి ద్వారా రెండో జన్మ వస్తుంది.
మూడోదేంటి?
మూడోది మన దంతాలు, పళ్ళు.
పళ్ళ? అదెలా?
చూడండి, పిల్లలకు మొదట పాల పళ్ళు వస్తాయి. అది మొదటి జన్మ లాంటిది.
అవును.
కొంత వయసొచ్చాక అవి ఊడిపోయి శాశ్వత దంతాలొస్తాయి కదా, అది రెండో జన్మ. అందుకే దంతాలను కూడా ద్విజములు అంటారు.
ఓహో, పక్షులు, బ్రాహ్మణులు, దంతాలు, భలే ఉంది. ఈ మూడిటిలోనూ ఒక పుట్టుక తర్వాత ఏదో ఒక మార్పు లేదా ఒక అప్గ్రేడ్ జరిగి రెండో జన్మ అనే భావన కనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు.
ఒక పరివర్తన అన్నమాట.
మరి ఈ ద్విజతత్వం కేవలం ఈ భౌతిక మార్పు గురించేనా, లేక ఇంకేమైనా లోతైన అర్థముందా?
ఆధ్యాత్మిక పరివర్తన కూడా ఇది ప్రతీక.
మన జీవితంలో కూడా ఒక్కోసారి ఇలాంటి రెండో జన్మలాంటి మార్పులు వస్తుంటాయి కదా. అంటే ఒక పెద్ద కష్టం తర్వాతో లేక ఒక కొత్త మార్గం దొరికాకో జీవితం కొత్తగా మొదలైనట్టు అనిపిస్తుంది.
అవును, అలాంటి అనుభవాలను కూడా ఈ ద్విజభావనతో పోల్చుకోవచ్చు.
సరే, మీరు చెప్పినట్టు దంతాలు కూడా ద్విజములు కాబట్టి ద్విజపంక్తి అంటే అమ్మవారి దంతాల వరుసలు అని అర్థమవుతోంది.
అవును.
అయితే సహస్రనామంలో ఎన్నో గొప్ప వర్ణనలున్నాయి. మరి ప్రత్యేకంగా అమ్మవారి దంతాల వరుసల గురించి ఇంత వివరంగా ఎందుకు వర్ణించారు? దీని వెనక ఉన్న అసలు ఆధ్యాత్మిక విషయమేంటంటారు?
చాలా ముఖ్యమైన ప్రశ్న. ద్విజపంక్తి ద్వయోజ్వల అంటే రెండు దంతాల వరుసలచే, అంటే పైన కింద పళ్ల వరుసలతో ప్రకాశించే తల్లి అని అర్థం. దీని వెనక చాలా గూఢమైన, పవిత్రమైన అర్థాలున్నాయి.
చెప్పండి.
ముఖ్యంగా ఇది జ్ఞానం, వాక్కుల ఐక్యతకు ప్రతీక.
జ్ఞానం, వాక్కుల ఐక్యత.
అవును. చూడండి, పైన కింద పళ్లవరుసలు వేరుగా కనిపిస్తాయి. కాని లోపల దవడలతో నోటితో కలిసి ఒకేలా పనిచేస్తాయి. మాట రావాలంటే రెండూ కావాలి.
నిజమే.
అలాగే మన లోపల ఉండే జ్ఞానం, విజ్డమ్, దాన్ని మనం బయటకు చెప్పే మాట, స్పీచ్ వేరు కాదు. రెండూ ఒకదానితో ఒకటే ముడిపడి ఉంటాయి. స్వచ్ఛమైన జ్ఞానం స్వచ్ఛమైన మాటగా ఈ దంతాల సహాయంతోనే బయటకొస్తుంది.
ఆహా.
రెండోది, అమ్మవారి చిరునవ్వు నుంచి వచ్చేది కేవలం మామూలు కాంతి కాదు. అది జ్ఞానకాంతి అని ముందే అనుకున్నాం కదా.
అవును.
ఆ జ్ఞానకాంతి బయటకు ప్రసరించడానికి ఈ దంత పంక్తులే దారి అన్నమాట. ఒక ద్వారం లాంటివి.
ఓ!
మూడోది, ఇది చాలా ముఖ్యం. శ్రీవిద్యలో అత్యంత రహస్యమైన, శక్తివంతమైన షోడశీ మహామంత్రం ఉంది. ఈ మంత్రంలో 16 అక్షరాలుంటాయి. మంత్రశాస్త్రం ప్రకారం ప్రతి అక్షరం శివశక్తి స్వరూపం. అంటే 16 అక్షరాల్లో 16 శివశక్తి జంటలున్నాయన్నమాట.
16 జంటలు అంటే?
16 ఏళ్లు 32. ఈ 32 సంఖ్య మామూలుగా మనిషికుండే 32 దంతాలకు సంకేతం.
ఓ, అలాగా. అంటే అమ్మవారి దంతాలు షోడశీ మంత్రశక్తికి ప్రతీకలనమాట.
సరిగ్గా ఆ 32 దంతపంక్తులు ఆ షోడశీ మంత్ర స్వరూపం. ఇంకా మనం ముందు చెప్పుకున్న 32 రకాల శుద్ధ విద్యా దీక్షలున్నాయి కదా.
అవును, విద్యాంకురాలు అని.
ఆ 32 దీక్షలకు కూడా ఈ 32 దంతాలు ప్రతీక అని కొందరు పండితులు చెప్తారు.
అవును.
అలాగే ద్విజులు అంటే బ్రాహ్మణులు అని కూడా అర్థం ఉంది కాబట్టి వేదజ్ఞానాన్ని కాపాడే బ్రాహ్మణ పంక్తి అని కూడా అంటారు.
అమ్మో, అమ్మవారి దంతాల వరుసలలో ఇన్ని మహత్తరమైన అర్థాలు దాగి ఉన్నాయా?
షోడశి మంత్రస్వరూపంగా జ్ఞానానికి వాక్కుకు ఐక్యతగా వాటిని చూడటం, ఇది మన ఆధ్యాత్మిక సంప్రదాయం ఎంత లోతైనదో, ఎంత సూక్ష్మ దృష్టితో కూడుకున్నదో చూపిస్తుంది.
నిజమే.
శరీరంలోని ఒక భాగం ఇంత శక్తివంతమైన మంత్రానికి, జ్ఞాన ప్రక్రియకు ఎలా ప్రతీకవుతుంది అనిపిస్తుంది.
అదే మన సంప్రదాయ గొప్పతనం.
మామూలుగా కనిపించే వస్తువుల్లో, శరీర భాగాల్లో కూడా ఇంత దివ్యత్వాన్ని, అర్థాన్ని చూడగలగటం నిజంగా అద్భుతం. దీని గురించి ఆలోచిస్తే మనం ప్రపంచాన్ని చూసే దృష్టియే మారిపోతుంది.
ఖచ్చితంగా.
ఈ భావనలన్నీ, ముఖ్యంగా జ్ఞానం, వాక్కు, మూలాధారం నుంచి మొదలయ్యే శక్తి ప్రయాణం, షోడశీ మంత్రం, అచ్చులు, హల్లులు, ఇవన్నీ ఒకదానితో ఒకటి ఎలా కలిసి ఉన్నాయో కొంచెం చెప్తారా? ఇంత సంక్లిష్టమైన విషయాలు ఒకే నామంలో ఎలా ఇమిడాయి?
తప్పకుండా. వీటన్నిటి మధ్య చాలా అద్భుతమైన సంబంధం ఉంది. ముఖ్యంగా వాక్కుతో, అంటే శబ్దం ఎలా పుడుతుంది అనే ప్రక్రియతో.
వాక్కు ప్రక్రియతోనా?
అవును. మనం మాట్లాడే మాట, వైఖరి వాక్కు, మనకు వినిపిస్తుంది. కాని దాని వెనుక మూడు సూక్ష్మ దశలున్నాయి. మొత్తం 4 దశలు. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి.
4 దశలా?
అవును. పరావాక్కు అనేది నాభి కింద మూలాధారంలో ఉంటుంది. అది చాలా సూక్ష్మమైనది, బయటకు తెలియని స్థితి, కేవలం ఒక ఆలోచన రూపం. తర్వాత పశ్యంతి వాక్కు. ఇక్కడే మన శుద్ధ విద్యాంకురం అనే భావన వస్తుంది. జ్ఞానం మొలకెత్తడం ఇక్కడ మొదలవుతుంది. నాభి నుంచి హృదయం వరకు ఈ దశ. ఇక్కడ శబ్దం ఒక ఆలోచనలా, చూడగలిగే రూపంలా, పశ్యంతి అంటే చూడటం, ఉంటుంది, కాని స్పష్టంగా వినిపించదు. విత్తనం మొలకెత్తినట్టనమాట.
ఓహో, అంకురం ఇక్కడ మొదలవుతుందా?
అవును. తరువాత మధ్యమ వాక్కు. ఇది హృదయస్థానం, అనాహత చక్రం నుంచి కంఠం వరకు. ఇక్కడ శబ్దం మనసులో రూపుదిద్దుకుంటుంది, కాని బయటకు రాదు. ఇందులో ముఖ్యంగా హల్లులు, వ్యంజనాలు ఉంటాయి. హల్లులు శివస్వరూపాలు. అవి స్థిరంగా ఉంటాయి, వాటికి కదిలే శక్తి స్వయంగా ఉండదు.
హల్లులు శివస్వరూపాలా?
అవును. ఇక చివరిది వైఖరి వాక్కు. ఇదే మనం మాట్లాడే వినగలిగే స్పష్టమైన మాట. ఇది కంఠం, విశుద్ధి చక్రం దాటి నోటి ద్వారా దంతాల సహాయంతో ద్విజపంక్తి బయటకు వస్తుంది.
దంతాల సహాయంతో.
ఇక్కడేం జరుగుతుందంటే, మధ్యమాలోని హల్లులతో శివ, అచ్చులు, స్వరాలు, శక్తి స్వరూపాంశు, శుద్ధ విద్య కలుస్తాయి. అచ్చులకు స్వయంగా ప్రకాశించే శక్తి ఉంటుంది. అవే హల్లులకు కదలికను, స్పష్టతను ఇస్తాయి.
అచ్చులు శక్తి స్వరూపాలా?
అవును. ఈ శివ, శక్తి, హల్లు, అచ్చు కలయిక వల్లే మనం అర్థవంతంగా మాట్లాడగలుగుతున్నాం. శ్రీవిద్య లాంటి పవిత్ర జ్ఞానం గురువుల నుంచి శిష్యులకు అందింది కూడా ఈ వైఖరి వాక్కు రూపంలోనే.
ఎంత స్పష్టంగా చెప్పారు! అంటే మనలో ఒక ఆలోచన విత్తనంలా పుట్టి, పశ్యంతి, అది మనసులో రూపం దాల్చి, మధ్యమ, చివరికి అచ్చులు హల్లులో కలిసి దంతాల సాయంతో స్పష్టమైన మాటగా వైఖరి బయటకు రావడానికి ఇంత అద్భుతమైన దైవికమైన ప్రక్రియ జరుగుతోంది లోపల.
అవునవును, ప్రతి మాట వెనుక ఇంత కథ ఉంది.
మనం రోజూ మాట్లాడే ప్రతి మాట వెనుక ఇంత శక్తి ప్రవాహం, శివశక్తి కలయిక ఉందంటే నమ్మడం కష్టంగా ఉంది కదా?
కాని అదే నిజం.
మన మాట వైఖరి వాకు వెనుక ఉన్న ఆ సూక్ష్మ దశల గురించి, పశ్యంతి, మధ్యమ, ఆ మాటను పలికించే శివశక్తి తత్వం గురించి ఒక్కసారి ఆలోచిస్తే వాక్కు ఎంత పవిత్రమైందో అర్థమవుతుంది.
ఖచ్చితంగా. అందుకే వాక్కును జాగ్రత్తగా వాడాలి అంటారు.
నిజంగా. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అనే ఈ ఒక్క నామంలో ఎంత విజ్ఞానం, ఎంత ఆధ్యాత్మిక లోతు దాగి ఉందో చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది.
అవును.
పరిశుద్ధమైన జ్ఞానం శుద్ధ విద్య, అది మొలకెత్తడం అంకుర, దాని మార్పులోని ద్విజతత్వం, ఆ జ్ఞానకాంతిని బయటకు తెచ్చే అమ్మవారి దంతాలు ద్విజపంక్తి, వాటిలో ఉన్న షోడశి మంత్రశక్తి, 32 దీక్షలు, చివరికి ఆ జ్ఞానం శబ్దరూపంలో వాక్కుగా మారే ప్రక్రియ అన్నీ ఇందులో ఉన్నాయి.
లలితా సహస్రనామం గొప్పతనానికి ఇదో నిదర్శనం.
అవును, లలితా సహస్రనామం యొక్క అనంతమైన మహిమకు, లోతుకు ఇది ప్రబల నిదర్శనం.
నిశ్చయంగా. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే, దంతాల ఐక్యత ద్వారా చెప్పబడిన జ్ఞానం, వాక్కుల ఏకత్వం, అలాగే అచ్చులు హల్లుల కలయిక ద్వారా వ్యక్తమయ్యే శివశక్తి సంయోగం, ఇవన్నీ కూడా శుద్ధ విద్య చెప్పే ఆ భేదం లేని అద్వైత స్థితి వైపే మనల్ని తీసుకెళ్తున్నాయి. ఆ అద్వైత జ్ఞానానికి అమ్మవారి దంతపంక్తి ఒక ప్రకాశవంతమైన ద్వారం లాంటిదన్నమాట.
చాలా బా చెప్పారు. దేవి తన చిరునవ్వు ద్వారా ఇచ్చే ఈ శుద్ధ విద్యను, శ్రీవిద్యను ఎవరికివ్వాలో ఆ తల్లే నిర్ణయించుకుంటుంది అని.
అవును, అది అమ్మవారి అనుగ్రహం.
మరి ఆ జగన్మాత కరుణకు పాత్రులమై అంత పవిత్రమైన జ్ఞానం మన హృదయంలో అంకురించి వికసించాలంటే మనలో ఎలాంటి యోగ్యతలుండాలి, ఎలాంటి గుణాలుండాలని ఆ తల్లి ఆశిస్తుండవచ్చు?
అది ఆలోచించాల్సిన విషయమే.
ఇది మనం నిరంతరం మననం చేసుకోవాల్సిన, అన్వేషించాల్సిన అమూల్యమైన ప్రశ్న అనిపిస్తోంది.